సరూర్ నగర్ అలకనంద ఆసుపత్రికి సంబంధించి అక్కడ జరిగిన కిడ్నీ రాకెట్కి సంబంధించి అసలు దీని ఈ మొత్తం ఎలా జరిగింది, దీనిపైన ఎలాంటి యాక్షన్ ప్రభుత్వం తీసుకోబోతుంది, అసలు ప్రభుత్వం వైపు నుంచి ఎలాంటి చర్యలు ఉన్నాయని వివరాలు తెలియజేసేందుకు ప్రస్తుతం మనతో డీఎంఈ వాణి గారు ఉన్నారు. మ్యామ్ని అడిగి తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదైతే అలకనంద హాస్పిటల్ స్టార్ట్ చేసి చాలా తక్కువ టైం అయింది, కానీ ఇంత లోపలే ఇంత పెద్ద అంటే ఒక కిడ్నీ రాకెట్ బస్ట్ చేయడం అనేది చాలా పెద్ద విషయం. అంటే ప్రీవియస్గా దీనికి సంబంధించిన లింక్స్ ఉన్నాయని అనుకుంటున్నారా మీరు?
ఇది చాలా అన్యాయమైన విషయమ్మా. నేను నిన్న నైట్ మీడియాలో చూడటం జరిగింది. ప్లస్ డిఎంహెచ్ఓ గారికి వెంటనే ఫోన్ చేశాం. మాకు సెక్రటరీ గారి దగ్గర నుంచి మెసేజ్ కూడా వచ్చింది. ఈ హాస్పిటల్ ఇంత చిన్న నైన్ బెడెడ్ హాస్పిటల్ ఈ రకంగా ట్రాన్స్ప్లాంట్ సర్జరీస్ చేయడం అన్నది ఇంత క్రిమినల్ విషయము, ఈ వదిలిపెట్టే ప్రసక్తే లేదుమా. జీవన్ దాన్, cadaver donation and live donation ఈ రెండు chairman D M E, ex officio D M E ఉంటారు. ఇవి మేము ఆ, ప్రతి అంశము లీగల్, ఎథికల్ ఇష్యూస్, ఒక లీగల్ అడ్వైజర్ ఉంటారు, కమిటీ ఉంటుంది. ఇంత జాగ్రత్తగా మేము ఇంత టైం స్పెండ్ చేసి కమిటీని మళ్ళీ డాక్యుమెంట్స్ తెప్పించుకుని we are giving the authorization హాస్పిటల్స్కి. ఇలాగా అసలు ఏ ఆథరైజేషన్ లేకుండా, అసలు కనీసము ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నారు అన్న ఇన్ఫర్మేషన్ కూడా లేకుండా ట్రాన్స్ప్లాంట్ చేయడం అన్నది చాలా అన్ఎథికల్. వల్నరబుల్ పువర్ పీపుల్ని టార్గెట్ చేసి వాళ్ళ కిడ్నీలని వాళ్ళకి చెప్పి చేస్తున్నారా, చెప్పకుండా చేస్తున్నారా అన్న విషయము, వాళ్ళకి మనీ ఆఫర్ చేసి అప్పులున్నాయని ఆ, ఒక టీమ్ ఏదో ఒక ఏజెంట్ మధ్యలో ఉన్నారు. So today we have put a four member com committee on the instructions of the government. Government is very serious on this issue. వదిలిపెట్టే ప్రసక్తే లేదమ్మా. Already police have seized the hospital. We have put a four member team with uh, Additional Director uh, Doctor Nagender, Superintendent of General Hospital, and uh, we have included an anesthetist, Doctor Sadhana, and a urologist and uh, nephrologist, Doctor Kiranmay and Doctor Mallikarjun. Uh, they have already gone to the hospital. It, it is seized, it is closed, the doctor is arrested. They have taken inputs from the D M N H O. And ఈ పేషెంట్స్ని మేము బెటర్ కేర్ కోసము నిలోఫర్, I mean sorry, Gandhi hospital shift చేసాము. సో పేషెంట్స్ కూడా ఇంటర్వ్యూ చేస్తున్నారు. I'm in touch with Doctor Nagender. మాకు ఇప్పుడు వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే వీళ్ళు చాలా poor. Those two kidney rece donors are very poor ladies who have don't have the husbands also. So వాళ్ళని ఈ మధ్యలో వ్యక్తి అన్నది ఎవరు అన్నది మనం we have to see seek the police help.
ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడికి తీసుకొచ్చి డోనర్స్ని, అదేవిధంగా రిసిపియంట్స్ కూడా ఇతర రాష్ట్రాలన్న అని తెలుస్తుంది. దాని గురించి ఏంటి, వాళ్ళు ఏ ఏజ్ గ్రూప్స్లో ఉన్నారు, వాళ్ళ హెల్త్ కండిషన్ ఇప్పుడు ఎలా ఉంది? ఎందుకంటే వీళ్ళు రైడ్కి వెళ్ళినప్పుడు అక్కడ డాక్టర్స్ ఎవరు లేరు, పేషెంట్స్ని వదిలేసి వెళ్ళిపోయారు అనేది తెలుస్తుంది. సో వాళ్ళ హెల్త్ కండిషన్ ఎలా ఉంది ప్రస్తుతం?
పేషెంట్స్ ఇద్దరు డోనర్స్ అండ్ రిసిపియంట్స్ కోలుకుంటున్నారమ్మా. వాళ్ళు కన్నడ అండ్ తమిళ్ మాట్లాడుతున్నారు. సో మా టీమ్ కన్నడ తమిళ్ వచ్చిన డాక్టర్స్ తోటి మాట్లాడించి ఇంటర్వ్యూ తీసుకుంటున్నారు. వాళ్ళు చెప్పింది ఏంటంటే, నేను కూడా విన్నాను, వాళ్ళ వీడియోస్ కూడా వచ్చాయి. వాళ్ళు చాలా పువర్, అప్పులు ఉన్నాయి, మనీ ఇస్తామని చెప్పి సమ్ పూర్ణిమ అని ఒక పేరు కూడా తీశారు వాళ్ళు. అది ఎంతవరకు కరెక్టో చూడాలి. అప్పులు ఉన్నాయి కాబట్టి ఫోర్ ల్యాక్స్ ఇస్తామన్నారు మాకు. ఆ దానికోసం మాకు తెలుసు మాకు కిడ్నీ తీసుకుంటారని, మేమే మనీ ఫైనాన్షియల్గా స్టేబుల్గా లేమని చెప్పి వచ్చాము అని చెప్పి చెప్తున్నారు. సో అది police have to probe into this మా. ఇది ఒకటే కాదు, ఇంకా ది ఇంకా ఎన్ని ఉన్నాయి ఇలాంటి ఇల్లీగల్ ట్రాఫికింగ్ ఆఫ్ ఆర్గన్స్ ఎక్కడెక్కడ జరుగుతుంది అన్నది government is very serious about it. Already task force అన్నది ఒకటి వేశారు. This another point has to be added to the task force, auditing of these transplants even in the corporate hospitals and also ఇట్లాంటి illegal trafficking of human organs మా.
పూర్ణిమ అనే ఒక నేమ్ కూడా వాళ్ళు తీశారని చెప్పేసి, అంటే ఆమె ఏజెంట్గా ఉందని చెప్పడం జరిగిందా వాళ్ళు? ఇక్కడ తెలంగాణ, ఇతర రాష్ట్రాల వాళ్ళు చెందిన వాళ్ళు, ఈ ఏజెంట్ తెలుగు రాష్ట్రాలకు చెందిన వాళ్ళు అయి ఉంటారా?
అది ఇంకా తెలియాల్సి ఉంది మా. ఆ స్టేట్ నుంచి ఈ స్టేట్కి ఎలా వచ్చారు అంటే, మధ్యలో ఒక పూర్ణిమ అనే ఒక ఆవిడ తీసుకొచ్చారు. వాళ్ళు పువర్ ఫ్యామిలీస్ మా. సో వీళ్ళు వల్నరబుల్ ఫ్యామిలీస్ని they are targeting. We have to catch the agency. Another thing, government is having a multifaceted approach. We are going to bust this racket మా.
ఇక్కడ ఈ మొత్తం రాకెట్లో అందరినీ కలవర పెడుతున్న విషయం ప్రతి ఒక్కరు ఆలోచిస్తుంది అంటే, సరే ఏజెంట్ ద్వారా వచ్చి ఉండొచ్చు, అదర్ హాస్పిటల్స్ అయి ఉండొచ్చు, కానీ మనం ఏదైతే రైడ్కి వెళ్ళినప్పుడు డాక్టర్స్ ఎవరు లేరు లేరు అనేది మనకు తెలుస్తుంది. సర్జరీ చేసింది ఎవరు? ఎందుకంటే మామూలుగా మనకి ట్రాన్స్ప్లాంట్ సర్జన్స్ సంఖ్య తక్కువగా ఉంటుంది. సో ఇక్కడ ఉండే వాళ్ళే చేసి ఉండాలి అనేది కూడా వినిపిస్తుంది. సో దీనికి సంబంధించి మీకు ఏమైనా క్లూస్ దొరికాయా, ఎవరై ఉండొచ్చు అనేది, అండ్ ఎంతమంది దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు అనుకుంటున్నారు?
సో యూరాలజిస్ట్ డెఫినెట్గా ఉండాలమ్మా. అంతకన్నా ఘోరంగా వాళ్ళు జనరల్ సర్జన్తో చేయించారు అంటే it is very criminal. Committee రిపోర్ట్లో that is also part of their duty. మేము చెప్పాము who are the doctors surgery చేసిన వాళ్ళు. అక్కడ క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్లో వాళ్ళు నోటిఫై చేసినప్పుడు వన్ ప్లాస్టిక్ సర్జన్ పేరు పెట్టారు. Is not authorized to do any kidney transplants. Name నాకు తెలియదు మా, ప్లాస్టిక్ సర్జన్ అని చెప్పారు డిఎంఅండ్హెచ్ఓ గారు. So that person is not authorized to do any transplants. So whoever is the doctor or the doctors who have done this surgery is going to be punished very seriously by the government.
ఇటీవల కాలంలో ప్రైవేట్ హాస్పిటల్స్లో చాలా వరకు ట్రాన్స్ప్లాంట్ సర్జన్స్ సర్జరీస్ జరుగుతున్నాయి. ఇక్కడ కూడా ఒక కాంట్రవర్సీ ఏమొస్తుందంటే, కావాలనే కార్పొరేట్ హాస్పిటళ్ళు బ్రెయిన్ డెడ్ పేషెంట్స్ని షిఫ్ట్ చేసుకుంటున్నారనో, లేదంటే వాళ్ళకి కొన్ని ఏజెన్సీస్తోనో లేదంటే అంబులెన్సెస్తోనో టైఅప్ నడుస్తుంది అనేది. ఇది మనం స్టాటిస్టిక్స్ చూస్తే కూడా కొంతవరకు వాస్తవం తేలుతుంది. దీనికి సంబంధించి మీకున్న డేటా ఏంటి? ఇలాంటి వాటిని కట్టడి చేయడానికి ఏం చేయబోతున్నారు?
Two sides of the coin మా. One side they are doing good work, transplants బాగా జరుగుతున్నాయి. But the second side is one or two corporates, we are seeing that more number of cases are being done in these hospitals. So ఇది ఇది గవర్నమెంట్ దృష్టిలో ఉంది.
We have put a task force team and we have given them a questionnaire also. ఈ కేసెస్ ఇక్కడికే ఎందుకు వస్తున్నాయి, ఇన్ని కేసెస్ ఇక్కడ ఎందుకు అవుతున్నాయి? And government is also auditing the Jeevan Dan program and the live donation program which happens in this office. We are uh, putting our efforts to see why this is happening.
మొత్తం ఏదైతే ఈ ఇన్సిడెంట్స్ ఉందో, అలకనంద ఇన్సిడెంట్స్ చూస్తే డిఎంహెచ్ఓ బాధ్యత రాహిత్యం కూడా కొంత ఉంది అనే మాట వినిపిస్తుంది. ఎందుకంటే హాస్పిటల్స్ తన పరిధిలో ఉండే వాటిలో వాళ్ళు బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు రెగ్యులర్గా తనిఖీలు చేయడమో, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది కొంత వాళ్ళు మానిటర్ చేయాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ అలాంటిది ఏం జరగలేదేమో అన్న అభిప్రాయం వస్తుంది. సో డిఎంహెచ్ఓకి సంబంధించి వాళ్ళ వైపు నుంచి ఎంతవరకు బాధ్యత ఉందంటారు? అండ్ ఈ ఘటనలో వాళ్ళపైన ఎలాంటి యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది?
ఈ టాస్క్ ఫోర్స్ అన్నది మన government, Congress government take over చేసినాక మినిస్టర్ గారు టాస్క్ ఫోర్స్ మీద చాలా సీరియస్గా ఉన్నారు. Not only hospitals, even the food safety and drugs మీద కూడా. అమంగ్ that start అయింది మా where inspecting hospital suddenly. So ఈ హాస్పిటల్ అన్నది it was not inspected based on ఒక ఎవరో ఒక కాల్ వచ్చింది, మీరు ఇక్కడికి రండి, నేను మీకు ఒక హాస్పిటల్లో సర్జరీ అవుతుంది చూపించాలని. సో అనానిమస్ కాల్ మీద ఈ గుట్టు అంతా రట్టు అయింది. Yes, it is our duty to check all hospitals which come under the Clinical Establishment Act, and government is serious on it.
Thank you thank you so much. So ఏదైతే ఈ అలకనంద ఆసుపత్రి ఘటన ఏదైతే ఉందో దీనికి సంబంధించి బాధితులు కావచ్చు, అదేవిధంగా కిడ్నీ డోనర్స్ ఎవరైతే ఉన్నారో వారంతా కూడా కోలుకుంటున్నారు. నలుగురు ప్రస్తుతం గాంధీ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారు. మరోవైపు ఈ ఘటనకు సంబంధించి బాధ్యులు ఎవరైతే ఉన్నారో అటు ఆసుపత్రి నుంచి కానివ్వండి, వైద్యులు కానివ్వండి, దీంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళపైన కఠిన చర్యలు ఉంటాయని చెప్పేసి డీఎంఈ వాణి చెప్తున్నారు. కెమెరా పర్సన్ దాస్తో రమ్య, ఈటీవీ న్యూస్, హైదరాబాద్.